నమస్తే అండి, Padma A to Z Telugu ఛానల్కి స్వాగతం అండి. ఈ వీడియోలో రంగురంగుల పూసలతో పురివెప్పిన నెమలల్లే విధానంలో భాగంగా part 3 share చేస్తానండి. పార్ట్ 2 వరకు ఇంత మటుకు అల్లే విధానం షేర్ చేశాను. పార్ట్ 1 ఇంత మటుకు, పార్ట్ 2 ఇక్కడ నుండి ఇక్కడ వరకు. ఈయన ఇప్పుడు పార్ట్ 3 చూద్దాము. ఇవి 6 mm సైజ్ బీడ్స్ అండి. ఈ వీడియోకి ఈ 2 కలర్స్ బీడ్స్, ఒకటి రెండు కొంచెం వైట్ బీడ్స్ కూడా పక్కన పెట్టేసుకోండి. వైట్ కానీ ఏ కలర్ బీడ్స్ అయినా తీసుకోవచ్చు. ఎక్కడ వేయాలి అనేది చెప్తాను. ఈ వీడియోకి నేను డార్క్ పింక్, ప్యారెట్ గ్రీన్ ఈ 2 కలర్స్ బీడ్సే ఉపయోగిస్తాను. కింద పోసేసుకోండి. ఇలా ఈజీగా ఉంటుందండి మనం కింద పోసుకుంటే బీడ్స్. హోల్స్ కనిపించలేదనుకోండి, ఒక్కసారి చేత్తో ఇలా అన్నామంటే చక్కగా హోల్స్ కనిపిస్తాయి. ఓకేనా? ఇదిగోండి, ఇక్కడ నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోదాం. ఇక్కడ వరకు ఒక స్టెప్ పార్ట్ 2లో కంప్లీట్ అయిపోయింది కదా. ఇక్కడ 1 2 3 గ్రీన్ బీడ్స్ ఉన్నాయి. 1 గ్రీన్, నేను వైట్ తీసుకుంటున్నానండి. మీ ఇష్టం, ఏ కలర్ కావాలన్నా ఇక్కడ వేసుకోవచ్చు మనం, ఇబ్బంది లేదు. ఇదిగోండి, ఇలా ఇక్కడ గ్రీన్ వేసాను చూసారా. ఇక్కడ నేను ఇప్పుడు వైట్ తీసుకుంటున్నా, ఎందుకంటే మీకు అర్థమవటానికి వీలుగా ఉంటుంది. నేను ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు కాళ్ళు ఇక్కడ వేసుకోవాలి అని చెప్పడానికి వీలుగా, మీరు వేసుకుంటానికి వీలుగా నేను ఇక్కడ వేరే కలర్ అనేది యూజ్ చేస్తున్నా బీడ్ అనేది. లేకపోతే మనం వేసే కలర్ ఏదైనా వేసేసుకోవచ్చు. ఇక్కడ కూడా మనం ఇక్కడ గ్రీన్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే నెక్స్ట్ మనం కాళ్ళు ఎక్కడ వేయాలని నేను మీకు చెప్పాలనుకోండి, ఈజీగా ఉంటుందని నేను వైట్ యాడ్ చేస్తున్నాను అనమాట ఇక్కడ. ఓకేనా? ఇంకా అల్లే విధానం చూద్దామండి. ఇప్పుడు మనం వేసేది ఇక్కడ ఈ ఖాళీ పూర్తి చేసిన తర్వాత స్టెప్ అనేది స్టార్ట్ అయిపోద్ది అనమాట. ఇక్కడే స్టెప్ అనేది మనకు వస్తుంది. ఇక్కడ 3 బీడ్స్ ఉన్నాయి, 3 బీడ్స్ యాడ్ చేయండి. ఇక్కడ 3 గ్రీన్ బీడ్స్ ఉన్నాయి. మీరు 1 గ్రీన్, 1 వైట్, 1 గ్రీన్, ఇలా మధ్యన ఏ కలర్ అయినా వేసుకోవచ్చండి, మీ ఇష్టం. ఇలా నెక్స్ట్ ఈ గ్రీన్ బీడ్లో నుంచి బయటకు వచ్చేసి పైకి వచ్చేద్దాం. ఇలా ఇక్కడ 2 గ్రీన్ బీడ్స్ ఉంటాయి. ఒక గ్రీన్ బీడ్లోకి నీడిల్ తీసుకొచ్చేసేయండి. ఇలా ఇక్కడ 1 2 గ్రీన్ బీడ్స్ ఉన్నాయి. 4 గ్రీన్ బీడ్స్ తీసుకోవాలి. 1 2 3 4, 4 + 2 6.
టైట్గా లాగేసేయండి. బాడీ పార్ట్ కదండి, లూజ్ అనేది అస్సలు ఉంచొద్దు. బోలు బోలుగా కిందకి ఏలాడిపోద్ది. బయటకు వచ్చేసామండి. తర్వాత ఇంకొక గ్రీన్ ఉంటుంది, ఈ బీడ్లో నుంచి పక్క బీడ్లో తీసుకెళ్ళిపోదాం. ఇంకా ఇక్కడ నుండి 2 2 బీడ్స్ ఒక సెట్ చేసుకుందాం. ఇక్కడ ఈ గ్రీను ఈ పింకు సెట్టు ఇలా 2 2 బీడ్స్ ఒక సెట్ గాడికి మొత్తం వేసుకొచ్చుకోవచ్చు, ఈజీగా ఉంటుంది అనమాట. అప్పుడు ఇక్కడ 1 గ్రీన్ బీడ్ ఇక్కడ పైన ఉంది, కింద బేస్ 1 గ్రీన్ 1 పింక్ ఉంది. 2 గ్రీన్ 1 పింక్ బేస్ అవుతుంది అప్పుడు. ఓకేనా? 1 పింక్ 2 గ్రీన్ యాడ్ చేయాలి. ఇలా ఈ గ్రీన్ బీట్లో నుంచి ఇలా. ఇక్కడ మాత్రం మీరు తప్పు వేసుకోవద్దు. బీడ్స్ కలర్ చేంజ్ చేసేటప్పుడు నేను ఎలా వేసానో చూడండి. ఇదిగోండి ఇలా రావాలి. ఇది మిడిల్, ఇక్కడ స్టార్ట్ చేసాం, ఇలా రావాలి. ఓకేనా? ఇంకా బయటకు వచ్చేసేద్దాము. ఈ ఫ్లవర్లో నుంచి 2 బీడ్స్ తీసుకుందాము, మరలా బేస్ ఇలా. ఇక్కడ 1 2 3 ఉన్నాయి, 3 పింక్ యాడ్ చేయాలి. 1 2 3 పైనుంచి ఇలా. మరలా బయటకు వచ్చేసేద్దాము ఈ ఫ్లవరులో నుంచి ఇలా. నెక్స్ట్ మరలా 2 బీడ్స్ తీసుకోవాలి. ఇక్కడ ఒక బీడ్ ఉంటుంది, 3 బేస్ అవుతుంది. ఇలా 1 2 3 3 బీడ్స్ యాడ్ చేయాలి. 1 2 3. మరలా బయటకు వచ్చేద్దాము. మరలా 2 బీడ్స్ తీసుకోవాలి. ఇక్కడ 1 2 3 ఉన్నాయి, 3 బీడ్స్ యాడ్ చేయాలి. మరలా ఈ 2 బీడ్స్లో నుంచి బయటకు వచ్చేద్దాము. మరలా 2 బీడ్స్ తీసుకోవాలి. నేను చెప్పే వరకు పింక్ బీడ్సే వేసేయండి. ఇక్కడ 1 2 3 ఉన్నాయి, 3 బీడ్స్ యాడ్ చేయాలి.
ఇలా నెక్స్ట్ బయటకు వచ్చేద్దామండి ఈ 2 బీడ్స్లో నుంచి. మరలా 2 బీడ్స్ బేస్, ఇక్కడ 1 2 3 ఉన్నాయి. 3 పింక్ బీడ్స్ తీసుకోవాలి. బయటకు వచ్చేసేద్దాము ఈ 2 బీడ్స్లో నుంచి. మరలా ఇక్కడ 1 పింక్ 1 గ్రీన్, ఈ 2 బీడ్స్లో నుంచి నీడిల్ తీసుకెళ్ళిపోదాము. ఇలా ఇక్కడ పెట్టేసిన తర్వాత ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇదిగోండి ఇలా ఉండాలి మీకు. ఫస్ట్ ఈ 3 బీడ్స్ యాడ్ చేసాం, తర్వాత ఇక్కడ ఒక ఫ్లవర్ గ్రీన్ ఫ్లవర్ రావాలి. బీడ్స్ చూడండి ఇలా రావాలి మీకు. ఇక్కడ 4 బీడ్స్లో 1 పింక్ 3 గ్రీన్ యాడ్ చేసాం. Next pink colours flowers 1 2 3 4 5 రావాలి. 5 వచ్చిన తర్వాత నెక్స్ట్ నేను చెప్తా మీకు, ఓకేనా? పింక్ కలర్ ఫ్లవర్స్ అలా రావాలి. ఇక్కడ 1 గ్రీన్ 2 పింక్ ఉన్నాయి. 3 గ్రీన్ బీడ్స్ యాడ్ చేసుకోవాలి. 1 2 3 ఇలా. నెక్స్ట్ బయటకు వచ్చేద్దామండి ఇంకా ఈ 2 బీడ్స్లో నుంచి. మరలా ఇంకా మనకిక్కడ 2 గ్రీన్ బీడ్స్ ఉన్నాయి. ఈ 2 గ్రీన్ బీడ్స్లో నుంచి నీడిల్ తీసుకెళ్ళిపోదాము ఇలా పైకి. ఇక్కడ 1 2 3 ఉన్నాయి. 3 గ్రీన్ బీడ్స్ యాడ్ చేయాలి. 1 2 3 ఇలా. నీడిలో ఈ 2 బీడ్స్లో నుంచి బయటకు వచ్చేద్దాం ముందు. ఇలా ఈ వైట్ బీడ్లో నుంచి కూడా బయటకు వచ్చేసి ఈ గ్రీన్ బీడ్ని చూసారా, మనం పైకి వేయాలి కాబట్టి పైకి తీసుకొచ్చేస్తున్నా ఇలా, ఓకేనా? ఈ స్టెప్ కంప్లీట్ అయిపోయింది ఇప్పటితో. ఈ స్టెప్ అంతా అయిపోయింది. ఒక్కసారి చెక్ చేయండి. ఇదిగోండి ఇలా బీడ్స్ చెక్ చేసి చెప్తాను. చూసారు కదా, ఇలా కోన్ షేప్ అల్లోనే వస్తుందండి. ఎదురుకు పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇలా కంగారు పడ అవసరం లేదండి, ఇలా ఉంటుంది.
నెమలి చక్కగా ఈ వెనక బాడీ పార్ట్ నుంచి ముందుకి వస్తుందన్నమాట ఉబ్బెత్తుగా. ఓకేనా? ఇలా వేసుకోండి. కంపల్సరిగా మీరు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. బాడీ పార్ట్లో ఏదైనా తేడా వస్తే మనకి ఈ నెక్ పార్ట్ దగ్గర రాదండి. ఇంకా బాడీ పార్ట్ ఇక్కడ మొత్తం ఇక్కడ కరెక్ట్గా వేసుకుంటే ఇదనేది ఇక్కడ రెక్కలాగా మనం చూసారా అల్లాము, ఈ భాగం కూడా కరెక్ట్గా వస్తుంది. మనకి బాడీ పార్ట్ తప్పు వచ్చింది అనుకోండి అసలు నెమలి నిలవదు. ప్లస్ అడుగున ఈ సపోర్ట్ వేయటానికి కూడా మనకి ఇక్కడ వరకు వేసినా ఈ పార్ట్ అందంగా ఉండదండి. నెమలికి ఏ భాగానికి ఆ భాగం ప్రతి స్టెప్పు ఏ బీడ్ వర్క్కి ఏదైనా ఇంపార్టెంట్, అదొకటి గ్రహించండి. మేబీ ఒకవేళ ఏదైనా తప్పు వేశారనుకోండి ఫాస్ట్గానే మరలా ఎక్కడితోనే ఆపేసేయండి. మీరు ఆపేసి మరలా స్టార్ట్ చేయండి ఏ స్టెప్పు తప్పు వేశారు. అందుకే నేను మీకు ఆపి చెప్తున్నాను. ఓకే అండి, ఇంకా ఒకసారి కౌంట్ చేసి చెప్పేస్తాను. గ్రీన్ బీడ్స్ 1 2 3 4 రావాలి. ఇటు రైట్ లెఫ్ట్ కూడా చూడండి 1 2 3 4 రావాలి. మిడిల్లో ఉన్న ఈ పింక్ బీడ్స్ చెప్తాను. 1 2 3 4 5 6 7 8 9 10 రావాలి. ఓకేనా? 10 + 4 14, 14 + 4 18. మొత్తం టోటల్ మీకు 18 బీడ్స్ రావాలి. వస్తే ఇదిగో చూసారు కదా లోపల ఇలా కోన్ షేప్ అల్లే ఇంకొంచెం వెడల్పు వచ్చింది నెమలి బాడీ. ఇక్కడ పొట్ట భాగం అనుకుందాం.
ఈ స్టెప్ కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోదాము.
నెక్స్ట్ స్టెప్ స్టార్ట్ చేసేద్దామండి. ఇక్కడ 1 green 1 white 1 green, ఈ 3 బీడ్స్ బేస్ అవుతాయి. 2 వైట్. ఇక్కడ ఏమైతే వేస్తారో ఇక్కడ ఎక్కించేసుకోండి. అది మనం ఇక్కడ నేను వైట్ తీసుకున్నా కాబట్టి నేను వైట్ 2 బీడ్స్ యాడ్ చేస్తున్నా. ఇలా 5 బీడ్ ఫ్లవర్ అనేది మిడిల్లో ఏర్పడిపోయింది. ఓకేనా? ఇలా ఒకసారి నాటు వేసేస్తా చూడండి. ఇక్కడ వరకు ఇక్కడే మనకు ఒక స్టెప్ అనేది స్టార్ట్ అయిపోయింది. మీరు నాటు వేసేటప్పుడు ఇక్కడే వేయొద్దండి, లూజ్ వచ్చేస్తుంది నెమలి. ఇక్కడ వేసేయండి, పక్కకు తీసుకొచ్చి. మీకు ఎక్కడ గ్రిప్ దొరికితే నేను ఈ 3 బీడ్స్ మధ్యన మనకి ఈజీగా ఉంటుంది నాటు వేయటం, అందుకే నేను ఇక్కడ వేస్తున్నా. 1 2 ఇలా వేసేసి ఒక్కసారి ఇలా అనేసేయండి, నాటు ఈజీగా పడిపోద్ది. ఇలా పెట్టేసేయండి, అక్కడే కట్ చేయకుండా కిందకి తీసుకొచ్చేయండి. ఇక్కడ ఇలా ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేద్దాం కట్టర్ సహాయంతో.
ఓకేనా? మరలా నేను వైర్ ఎక్కించేస్తాను, ఎక్కడ వేయాలో అనేది చెప్తా. నీడిల్కి వైర్ ఎక్కించేసానండి. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్కి వేసేద్దాం. ఇక్కడ స్టార్ట్ చేసేసాం కదా, వైర్ అనేది కనిపించకుండా నీట్గా ఉండాలంటే అండి ఇలా ముందు ఈ 3 బీడ్స్ మధ్యన హోలల్లే ఉంటుంది. చక్కగా ఇక్కడ ఎక్కించేసేద్దాం. ఫస్ట్ ఉన్నవాళ్ళు వైర్ ఉంచుకోండి, కట్ చేయమాకండి. నాకు అయిపోయింది కాబట్టి నేను ఎక్కిస్తాను. ఇలా తీసుకొచ్చేద్దాం పైకి. మనం వేయవలసింది ఈ పైన కదా, ఇక్కడ కూడా తీసుకొచ్చేద్దాం. ఓకేనా? నెక్స్ట్ మనకి 4 గ్రీన్ బీడ్స్ ఉన్నాయి. White first green bead 2 beads base అవ్వాలి. ఓకే అండి, ఇక్కడ 2 ఉన్నాయి, 4 యాడ్ చేయాలి. ఇదిగోండి ఇలా యాడ్ చేయాలి. 2 + 4 6. ఇలా మధ్యకు ఇక్కడ నేను వైట్ తీసుకున్నాను కాబట్టి ఇక్కడ కూడా వైట్ ఎక్కించాను. మీరు ఏం తీసుకుంటారో ఇలా రావాలి. ఆ కలర్ అనేది ఇక్కడ మనకి 3 డాట్స్ అల్లే రావాలి. ఓకేనా? ఇది నెక్స్ట్ ఇంకా 2 గ్రీన్ బీడ్స్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోదామండి. మొత్తం 3 ఉన్నాయి కదా, 2 గ్రీన్ బీడ్స్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోదాము. ఇలా 1 2 3 గ్రీన్ బీడ్స్ ఉన్నాయి, 3 గ్రీన్ బీడ్స్ యాడ్ చేయాలి. 1 2 3, 3 గ్రీన్ బీడ్స్ యాడ్ చేయాలి. ఇలా చక్కగా ప్రతిసారి అండి లూజు లేకుండా లాగేసుకోండి, నీట్గా ఉంటుంది అనమాట. అప్పుడు మనకు వర్క్ అనేది బీడ్ వర్క్. ఇలా నెక్స్ట్ 1 గ్రీన్ బీడ్ ఉంది, ఇంకొక పింక్ బీడ్, ఈ 2 బీడ్స్ బేస్, ఆ 2 బీడ్స్లో కూడా తీసుకొచ్చేసాను నీడిల్ని. ఇదిగోండి చూడండి, ఇలా ఇక్కడ 1 పింక్ 2 గ్రీన్. మనకి బీడ్స్ ఎక్కించుకుంటమే ఆలస్యం అండి. ఇలా బయటకు వచ్చేసేద్దాము ఈ 2 బీడ్స్లో నుంచి. మరలా పింక్ బీడ్ని చూసారా, 2 పింక్ బీడ్స్లో కూడా నీడిల్ తీసుకెళ్ళిపోండి. ఇదిగోండి ఇక్కడ 1 2 3 ఉన్నాయి. 3 పింక్ బీడ్స్ యాడ్ చేసేయటమేను. ఇలా ఇక్కడ నుంచి పింక్ బీడ్స్ వేస్తున్నాము. మరలా 2 బీడ్స్ బేస్, 1 2 3 ఉన్నాయి. 3 బీడ్స్ యాడ్ చేయాలి. ఇలా ఇదంతా 6 బీడ్ మెథడేనండి. ఇప్పుడు మనం వేస్తుంది ఈ ఫ్లవర్ అంతా, ఈ స్టెప్ మొత్తం మనకి 6 బీడ్ మెథడే వస్తుంది. నెక్స్ట్ 2 బీడ్స్ బేస్ అండి. మరలా ఒక సెట్గా 2 బీడ్స్ తీసేసుకుంటామేను. 1 2 3 ఉన్నాయి. 3 బీడ్స్ యాడ్ చేసేయటమేను. మరలా బయటకు వచ్చేద్దాము. ఇలా మరలా 2 బీడ్స్ బేస్, 1 2 3 ఉన్నాయి. 3 బీడ్స్ తీసుకోవాలి. మరలా 1 పింక్ బీడ్ ఉంది, 1 గ్రీన్ బీడ్ ఉంది. ఈ 2 బీడ్స్లో నుంచి కూడా బయటకు వచ్చేద్దాం. ఇక్కడ ఆపి మీకు చెప్తా. ఇదిగోండి ఇలా రావాలి. ఫస్ట్ పైన ఈ 2 బీడ్స్ తీసుకున్నాము, వైట్ గ్రీన్ తీసుకున్నాము, 3 గ్రీన్ 1 వైట్ యాడ్ చేసాము. నెక్స్ట్ ఇక్కడ 3 గ్రీన్ బీడ్స్ యాడ్ చేసాము. నేను చూపిస్తున్నాను చూడండి స్క్రీన్ మీద, సేమ్ అలా ఉందో లేదో మీరు కూడా చెక్ చేసుకోండి ఒకసారి. నెక్స్ట్ ఇక్కడ 2 బీడ్స్ పింక్ ఉంటాయి, 2 బీడ్స్ ఇలా పైకి రావాలి. టోటల్గా మీకు గ్రీన్ బీడ్స్ 1 2 3 4 5 6 బీడ్స్ రావాలన్నమాట. ఓకేనా, ఇక్కడ వరకు అయిపోయింది. Next 1 2 3 4 4 pink colour flowers అయితే వేసాం. ఇది కాక 1 2 3 4 పింక్ వేసాం. నెక్స్ట్ ఇక్కడ కూడా వేసేద్దాం ఇంకా. ఇదిగోండి ఇలా ఇక్కడ 1 పింక్ 1 గ్రీన్ ఉంది. ఓకేనా, 3 బీడ్స్ ఉన్నాయి. 1 2 3 3 గ్రీన్ బీడ్స్ యాడ్ చేయాలి.
ఇలా కలర్ చేంజ్ చేసేటప్పుడు ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోండి మీరు, అప్పుడు ఇప్పకుండా పోద్దండి, లేదంటే ఇప్పాల్సి వస్తుంది. ఇలా ఇంకా రైట్ ఎలా వచ్చిందో లెఫ్ట్ కూడా ఇంతేనండి, ఈజీగా ఉంటుంది. ఇంకా అల్లిక మరలా 2 బీడ్స్లోకి తీసుకెళ్ళిపోవటమేను నీడిలు. ఇక్కడ 1 2 3 ఉన్నాయి, 3 గ్రీన్ బీడ్స్ యాడ్ చేయటమేను. 1 2 3. ఇలా. నెక్స్ట్ ఇంకా ఇక్కడ ఒక గ్రీన్ బీడ్ మాత్రమే ఉంటుందండి. చూడండి, గ్రీను ఒక వైట్, 2 బీడ్స్ ఉంటాయి. గ్రీన్ బీడ్లోకి నీడిల్ తీసుకొచ్చేస్తున్నాను, వైట్ బీడ్లోకి కూడా నీడిల్ తీసుకొస్తున్నాను. ఇంకా ఇక్కడ నిలబడింది చూసారా, ఈ వైట్ బీడ్లోకి కూడా నీడిల్ తీసుకొచ్చేయాలి. ఇలా మరలా ఇక్కడ మనకి స్టెప్ మారిపోద్ది. ఇక్కడ 1 2 2 వైట్ బీడ్స్ ఉన్నాయి, 2 గ్రీన్ బీడ్స్ ఉన్నాయి. 1 2 3 4, 2 గ్రీన్ బీడ్స్ యాడ్ చేయాలి. 1 2 ఇలా. ఈ స్టెప్ కంప్లీట్ అయిపోయింది. చూసారా, ఇక్కడ మరలా వేరుగా అయిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని కలిపేసాం. ప్రతి స్టెప్కి డిఫరెంట్ ఉంటుందండి. నెమలి కొంచెం మనం ఆ షేప్ తీసుకురావాలంటే ఇంత బీడ్స్తో మనం ఇంత మ్యాజిక్ చేయాలన్నమాట. ఓకే, ఇంకా అండి చూద్దాం బీడ్స్కి ఈ పైన ఎన్ని వచ్చాయో చూద్దాము. మీరు ఒకటే చెక్ చేసుకోండి. వైర్ ఇక్కడ పెట్టుకున్నారనుకోండి, ఇది మధ్య భాగం, ఈ వైట్ బీడు పైది మధ్య భాగం. నేను చెప్తాను, దాన్ని బట్టి మీరు కౌంట్ చేసుకోండి. నేను కౌంట్ చేసినట్టుగానే మీరు కౌంట్ చేసుకోండి. ఇది మిడిల్ 1 2 3 4 5 6 గ్రీన్ బీడ్స్ రైట్ రావాలి, 1 2 3 4 5 6 లెఫ్ట్ రావాలి. మిడిల్ పింక్ బీడ్స్ చూద్దాం, 1 2 3 4 5 6 7 8, 8 బీడ్స్ రావాలి. 6 6 6 + 6 12, 12 + 8 20. మొత్తం మీకు టోటల్ 20 బీడ్స్ రావాలి. ఓకేనా, ఈ స్టెప్ కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో ఎంత ఆపుదామండి, ఎందుకంటే కోన్ షేపు మనకి పెరుగుతున్న కొద్దీ వర్క్ అనేది రౌండ్ వేయటం ఎక్కువైపోద్ది అనమాట. మీకు అర్థం కావాలి కదా, అందుకని చెప్పేసి ఈ వీడియో ఎంతటితో ఆపేస్తున్నాను. రంగురంగుల పూసలతో నెమలల్లే విధానంలో భాగంగా part 3 ఈ వీడియో ఇంతటితో ఆపుతున్నానండి. అంటే మీకు నేను దాదాపు ఇదిగోండి ఇక్కడ వరకు వచ్చేసాం మనం. ఈ 3 బీడ్స్ కనిపిస్తున్నాయి చూసారా నెమలికి, ఇక్కడ 1 2 3, ఈ 3 బీడ్స్ దాకా వచ్చేసాం. ఇదిగో అంటే ఇక్కడ వరకు వచ్చేసామండి మనం. బాడీ పార్ట్ మొత్తం ఇక్కడ వరకు వచ్చేసాం, ఇదంతా అల్లేసాం. ఓకేనా? నెక్స్ట్ పార్ట్ 4లో అండి నెమలల్లే విధానంలో మీకు మరలా ముందుకు వెళ్దామండి. చాలా ఈజీగా ఉంటుంది. ఎలాగేను మీరు ఎవరైనా తప్పు వేసుంటే ఒకవేళ ఎక్కడికక్కడికి మీరు ఆపేసేయండి, ప్రతి స్టెప్పు చూసుకోండి. అల్లుకునేటప్పుడు ఈ స్టెప్ కంప్లీట్ అయిపోయిందండి అని చెప్పాను అనుకోండి, నేను చెప్తున్న బీట్స్ కూడా కౌంట్ చేసి చెప్తున్నప్పుడు మీరు కూడా ఒకసారి వీడియోని ఆఫ్ చేయండి, కొంచెం పక్కకి ఆఫ్ చేసి మీరు చూడండి కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకుని మరలా వీడియో ఆన్ చేసి అల్లుకోండి. అప్పుడు మీకు ఈజీగా ఉంటుంది అనమాట. ఓకేనా? నెక్స్ట్ అండి, మన సబ్స్క్రైబర్స్ ఒకరు కామెంట్ చేశారు, పద్మగారు మేము బేసిక్ క్లాసెస్ చూసామండి, ఇంకా మేము అన్నీ అల్లుకోగలుగుతున్నాము అని అన్నారు. Thanks అండి మీకు. వారు కొత్త అంటండి, చక్కగా అల్లుకుంటున్నారంట. ఇట్లాగే మీరు కూడా ప్రయత్నించండి అబ్బా. ముందు నెమల మీద మీ ప్రయోగం చేయమాకండి, కొత్త కొత్త వాళ్ళు అల్లిక రాదనమాట. ఎవరైనా అల్లిక స్టార్ట్ చేసేవాళ్ళు మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉంటే అండి, ఇలాంటి కొత్త కొత్త అంటే ఇవి కొంచెం ప్రాజెక్ట్, పెద్ద ప్రాజెక్ట్ అండి ఇది. ఎందుకంటే చిన్న చిన్నవి ఉంటాయి చూసారా మన ఛానల్లోనే, అవి అల్లమనండి ఫస్ట్, తర్వాత నెక్స్ట్ ఇలా కొంచెం పెద్ద పెద్దవి అల్లుకోవచ్చు. ఈజీగా ఉంటుంది, ఫాస్ట్గా అయిపోతుంది. మనం వెళ్ళిపోయి వెళ్ళిపోయి ఫస్ట్ పెద్దవాటి మీద ప్రయోగం చేస్తే మనకి తప్పు వస్తుంది, అల్లాలనిపించదు వర్క్ అనేది. చిన్న చిన్న దగ్గర నుంచి కొంచెం కొంచెం చిన్న చిన్న ఐటమ్స్ నుంచి పెద్ద ఐటమ్కి వెళ్ళిపోతాం అనుకోండి, మనకు కూడా టైం ఎక్కువ తీసుకోదు. ఎందుకంటే వర్క్ వచ్చి ఉంటుంది కాబట్టి అండి టైం ఎక్కువ తీసుకోదు. ఫాస్ట్ ఫాస్ట్గా ప్రతిదీ అల్లేస్తూ ఉంటాం అన్నమాట. ఇక మనకి ఒకటి కాదు ఇంకా పదే పదే అల్లుకోవాలనిపిస్తుంది అనమాట. ఓకేనా? ఇదండి ఈనాటి వీడియో. నెక్స్ట్ వీడియోలో మరలా మీ ముందుకు వచ్చేస్తాను. ఈ వీడియో అంతటితో ముగించేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు వచ్చేస్తాను. అంత మటుకు సెలవు. నమస్తే.